మీ అద్దె గురించా? నాలుగైదు రోజుల్లో ఇచ్చేస్తానండి.
అబ్బే అది కాదండి, వీటి గురించి.
ఇవి ప్యాక్ చేయటానికా?
అవును, వాటి విలువే పెరిగిపోతుంది. తీసుకోండి.
ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదా.
కొంటలేదు, ఉపయోగిస్తున్నారు అంతే.
అమ్మాయి గారు అంట్లు వేసిన
నువ్వు కాలు, మా ఇంట్లో పని అయిపోయిందా?
మీ మధ్య నన్ను వండలే బావు. అయినా ఈ ఆడకూతురు చూస్తే తండ్రి సాటున పదిలంగా పెరిగిన పిల్ల పై ఎత్తురాలు. తమరేమో స్టేషన్లో గంటనాక మీ అయ్య కొడితేనే టంగుమనే పిరికి మారాజు. మేమెవరూ లేకపోయినా తమరిద్దరూ కలిసి సెట్టా పట్టాలు వేసుకొని తిరగలరా? సెట్టు పొట్టా ఎక్కి ప్రేమ గీతాలు పాడుకోగలరా?
మీనా,
ఆ
నువ్వేనా? ఏమిటి ఆ చప్పుడు?
అబ్బే ఏమి లేదే, గజ్జెలు చేయి తగిలి పడ్డాయి అంతే.
మీనా, మీనా,
ఏమిటే?
రారా, పట్టుకో పట్టుకో. అదేమిటి నువ్వింకా బట్టలేసుకోలేదు? నాన్నగారు ఎప్పుడో తయారై నీకోసం కూర్చుంటే.
అవును, పెట్లో చీరలన్నీ ఏమైనాయి?
చీరలు ఉతకడానికి సోప్ పట్టించాను, అందులో పరికిణీ లేవా?
ఉన్నాయి.
మరింకే అవి కట్టుకో. అయినా ఇంట్లో ఉండేదానివే కదా, ఇవాళైనా ఒక గంట సేపు శ్రద్ధగా పట్టుమని నేర్చుకుందు కాని.
అలాగేనమ్మా, నా గురించి నీకు నాన్నకి అది ఒక్కటే బెంగ. పాపం ఎక్కడ సాధన మానేస్తుందో, ఎక్కడా వచ్చే విద్య రాకుండా పోతుందేమోనని. ఇదిగో ఈ ఒక్క గొలుసు తీసి పారేసి ఈ గజ్జలు నా మెళ్ళో కట్టేయండి. ఇరవై నాలుగు గంటలు వేసుకు తిరుగుతూ ఉంటాను, అప్పుడు మీ అందరికీ తృప్తిగా ఉంటుంది.
ఏమిటి పొద్దున్నే భాగవతం మొదలుపెట్టావు? ఇవాళ కూడా ఎక్కడికైనా పెత్తనాలకు వెళ్ళాలా?
అవసరం వచ్చి వెళ్తున్నా కూడా నీకు పెత్తనాలాగైనా కనిపిస్తాయి.
సరే, ఆ అవసరం ఏమిటో వెళ్ళి నాన్నకి చెప్పుకో. అసలు ఈ వారంలో ఒక్క పది నిమిషాలు గజ్జలు కట్టుకుని కుదురుగా ప్రాక్టీస్ చేసావుటే. నువ్వేం చిన్నపిల్లవా నాలుగు వాయించి కూర్చోబెట్టడానికి? అదేమిటి అంటే నా నోరు బయటపడుతుంది అంతేగా.
ఏమిటమ్మా, మీనాక్షి ఇంకా తయారు కాలేదా?
అదేం కాదు నాన్న, ఈ రోజు అవసరంగా ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడే.
ఏమ్మా, ఒంట్లో బాగోలేదా?
నాకు కాదు నాన్న, నా స్నేహితురాలు రత్నమాల అని వాళ్ళ వదిన గారు ఆసుపత్రిలో పురుడు పోసుకుంది. పాపం వాళ్ళ అమ్మగారు ఎంతో ఇదిగా, అమ్మా మీనా, మా అమ్మాయి కాస్త తోడుగా ఉండు తల్లి, ఇవాళ మంచినీళ్ళు వచ్చే రోజు నే వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని అమ్మాయికి పచ్చిని తీసుకొస్తాను ఏమ్మా అని ఎంతో ఇదిగా అడుగుతుంటే ఎలా కాదంటావు నాన్న? అర్థం చేసుకోదు.
నువ్వు పాఠం నేర్చుకోకుండా ఎగ్గొడతావేమోనని దాని భయం. ఆ వారా ఈ వారా రేపు ఎక్కువసేపు సాధన చేస్తుందిలే అమ్మా. ఆసుపత్రికి వెళ్ళిరాని.
ఇదిగో శివ, కొంచెం రైట్కి, కరెక్ట్, అలా కట్టి.
సినిమాలు వచ్చేసింది, దిగవే. నీ అర్ధ రూపాయలు ఎలా ఇవ్వు. చంపుతా.
అది కాదే, నువ్వు మీ నాన్నగారితో నాకు కడుపు వచ్చింది హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఇలా వచ్చేసావా?
అవును.
పెళ్లి పెటాకులు లేకుండా పిల్లలేమిటే?
ఉత్తుత్తునే అంటే నిజంగా అయిపోయినట్టే ఏడుస్తావేమిటి? ఆపద్ధర్మానికి ఏవేవో చెప్తూ ఉంటాం, అర్థం చేసుకోవు.
పైన తదాస్తు దేవతలు ఉంటారట. నువ్వు మీ నాన్నగారితో నాకు కడుపు వచ్చిందని చెప్పిన మాట వాళ్ళు విని తదాస్తు తదాస్తు అంటే
కుంతీదేవి అని పేరు మార్చుకుంది గాని అటు చూడు, అప్పుడే ఎంత క్యూవో. ముందు పద.
హలో, మీకు వినపడుతుందండి? హాయ్, నాకు వినపడుతుందండి. హాయ్, మొదటి రోజు కదా అని ఏడు గంటలకే బుకింగ్ ఓపెన్ చేసి. హాయ్
ఈ సినిమాలో హీరోయిన్ ప్రతి పాటలో ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క డ్రెస్ వేసిందట. బా, అదృష్టం అంటే అది.
ఏం అదృష్టం, ఆ డ్రెస్సులన్నీ కంపెనీ వాళ్ళు తీసుకెళ్ళిపోతారటగా.
ఆ హీరోయిన్లు కంపెనీ దాకా రానిస్తారేమిటి? ఇప్పేసిన విప్పేసినట్టు వాళ్ళ అమ్మలు ఇంటికి రవాణా చేసేస్తారట. ఈ లెక్కన ఒక్కొక్కళ్ళకి ఎన్ని వందల డ్రెస్సులుంటాయో.
అయితే వచ్చే జన్మలో నువ్వు హీరోయిన్ గా పుడుదుగానిలే.
అంటే ఈ జన్మంతా ఇలాగే దద్దోజంలా బ్రతకాలా? ఆ కోరిక చూడు. ఆ వచ్చే అదృష్టం అయితే ఇప్పుడే వచ్చేయాలని కోరుకోకూడదు, అర్థం చేసుకోవు.
హాయ్ హాయ్ హాయ్.
ఏమిటంటే అలా నీళ్లు గారిపోతున్నారు?
ప్రింట్ రావటం లేదట. హాయ్, ఇవాళకి ఎలాగో సర్దుకోవాలట. ఈ జనంతో, ఈ అభిమాన సంఘాలతో. హాయ్, వాళ్ళు ఏం బూజు దులుపుతారో ఏమిటో.
ఆ విషయాలన్నీ మీరు మీరు చూసుకోండి. సాయంత్రం మా టింకు గాడు వస్తాడు, ఆ బ్యాలెన్స్ ఇచ్చి పంపిండి.
హాయ్ హాయ్,
సార్, ప్రింట్ రాలేదని బయట పొక్కిపోయినట్టుంది, గొడవ జరిగేట్టుంది సార్.
ఏమండి, అసలు ఈ పోటు సినిమా వేయకపోవటానికి కారణం ఏమిటి?
నాకు అదే అర్థం కావడం లేదండి,
ఏమండి, వారం రోజుల నుంచి పేపర్లు హోరెత్తించి ఇప్పుడు ఇలా చేస్తే ఏమిటండి అర్థం?
నాకు అదే అర్థం కావడం లేదు. చూడండి, ఈ సినిమా హాల్కి నాకు ఏ సంబంధం లేదు.
అది కదండి. హాయ్, ప్రింట్ రాలేదండి.
నేను మీలాంటి వాడినే. ఇక్కడేదో గొడవ జరిగేట్టుంది, చల్లగా ఇంటికి పోండి.
హాయ్.
ఏమిటి ఆ మొహాలు? టికెట్స్ దొరకలేదా? నేను ఎప్పుడో రిజర్వ్ చేశానుగా.
తీసుకెళ్లి బ్యాంక్లో వేయి.
ప్రింట్ రాలేదట.
ఓ my God.
హారతి గై కొనుమా శ్రీ రామచంద్ర శ్రీ వెంకటేశ శ్రీ సింహాచలవాస శ్రీ ప్రత్యక్ష దైవ శ్రీ పార్వతీ మాతా శ్రీ ప్రత్యక్ష దైవ శ్రీ కనక దుర్గా తల్లి.
గై కొనుమా శ్రీరామచంద్ర శ్రీ వెంకటేశ. శ్రీ పార్వతీమాత శ్రీ కనకదుర్గ ఏమిటే? వాళ్ళు స్త్రీలింగాలు, పెళ్ళైన వాళ్ళు. శ్రీమతి కనకదుర్గ.
సర్లేండి, మీకు అసలు సంగీత జ్ఞానం ఉండే ఏడిస్తేగా. శ్రీమతి అంటే తాళంలో కుదిరి చావడం లేదు. అయినా మీరు అడ్డు రాకండి. నా దేవతలు ఎలా పిలిచినా పలుకుతారు.
సరే, పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీ నామారూపములు జయ మంగళం మంగళం.
అయ్యో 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 అయ్యో. ఏమండి ఇలా రండి. నా పూజ ఇంకా సగమైనా అయ్యి అడవలేదు, అప్పుడే పవమానం చెప్పి పారిపోతారేమిటి? తొందరగా పూజ అయిపోవాలనా, త్వరగా ప్రసాదం మింగేయాలనా?
అది కాదే, ఇలా రా. ప్రొద్దు నుంచి రాత్రి దాకా ఫ్యాక్టరీ సైరన్ లాగా నీ పూజలతో భజనలతో ఆ దేవుళ్ళను విసిగించేస్తే వాళ్ళకి మనసు విరిగిపోదు.
విరిగిపోదండి, కరిగిపోతుంది.
అది ఇంకా డేంజరు. కరిగిపోతే మనకి వరాలు ఎవరిస్తారు? అఖిలం, వాళ్ళకి కాస్త విశ్రాంతి ఇస్తే మన గోడేమిటో అమ్మవారు అయ్యవారికి చెప్పి, అయ్యవారు అమ్మవారికి చెప్పి, మనకేమేం వరాలు ఇవ్వాలో వాళ్ళిద్దరూ కూడబలుకుని టైం ప్రకారం మనకు అన్నీ ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోవాలంటే పాపం నోళ్ళేవి చెవులేవి, ఇరవై నాలుగు గంటలు ధూపదీపాలేనయ్యే. చూడు ఎలా పొగజూరి మసిబారిపోయారో, నల్లగా సింగరేణి బొగ్గుల్లాగా దీనంగా విషాదంగా చూస్తున్నారు. అంచేత అఖిలం, ఒక్క రెండు రోజులు ఈ పూజలన్నీ ఆపేసి ఈ పటాలన్నీ శుభ్రంగా తుడిచేసి ఏ దేవుడెవరో గుర్తించి సరిగా పూజిస్తే నీ పూజ ఫలిస్తుంది, నీ కడుపు పండుతుంది.
రెండు రోజులు ఆపేయాలా? ఇరవై నాలుగు గంటలు దీక్షగా నేను నా దేవుణ్ణి పూజ చేస్తుంటేనే నా కడుపు పండటం లేదు.
ఎలా పండుతుంది? ఒక్క దేవుణ్ణి నమ్ముకుంటే నీ పూజ ఫలిస్తుంది. ఇరవై నాలుగు మంది దేవుణ్ణి పూజిస్తే నువ్వే పార్టీ దానివో ఆ దేవుళ్ళే తెలుసుకోలేకపోతున్నారు. ఎవరికి వాళ్ళు నా క్యాండిడేట్ కాదులే అని వదిలేస్తున్నారు, వరాలు ఇవ్వటం మానేస్తున్నారు.
ఇలా తిక్క తిక్కగా వాగుతారు గనకే ఎన్ని తీర్థాల్లో ముంచినా ఎన్ని తాయితులు కట్టినా నా కడుపు పండటం లేదు.
ఇదిగో ఇక్కడ ఆపు. ఓంకారం గారు, ఓంకారం గారు,
ఇంకు బాబు,
ఓంకారం గారు ఉన్నారా అండి?
నేనే రోయ్ ఓంకారాన్ని.
భలేవారండి, వెదవేళ కులం మీరును. ఆయన మొహం ఎక్కడా, మీ మొహం ఎక్కడా? ఆయన బ్రహ్మజ్ఞాని.
కళ్ళల్లో కళ్ళు పెట్టి సరిగ్గా చూడాయన, ఆ అజ్ఞాని నేనే ఓంకారాన్ని.
అవునండి మీరే. అదేంటి మీ మొహం కుంపట్లో కాలిన కుమ్మంకాయలు అయిపోయింది?
ఉన్నాయనా, ఇల్లు కాలిపోయిన వాళ్ళు నువ్వు చూసుంటావు, ఒళ్ళు కాలిపోయిన వాళ్ళు నువ్వు చూసుంటావు, అతి భక్తితో కాలిపోతున్న వాడిని చూసావా?
అదేంటండి?
అవును, అది నేనే.
అంటే మీరు వరద బాధితుల్లాగా భక్తి బాధితులు అనమాట.
సోమం గ్రహించావు నాయనా. విభూతి పట్టీలు నువ్వు సుందరేశుల్లా ఉన్నావు. నీకు భక్తి ఎక్కువ అనుకుంటాను. అద్దెకి పైకి వస్తున్నావు, ఆర్తి సమయంలో మాత్రం కిందకి రాకు, అలా అయిపోతావు.
హారతి ఎప్పుడెప్పుడు ఇస్తారండి?
ఎప్పుడు ఎప్పుడు ఇవ్వరని అడుగు.
ఏమండి, అక్కడ పూజలు మానేసి ఇక్కడ మంతనాలేమిటండి?
ఆ మన ఇంటికి అద్దెకి వస్తానని వాళ్ళు వచ్చారే, మాట్లాడుతున్నా.
వచ్చేసారా బాబు?
ఈ పూటే వచ్చేస్తామండి.
అబ్బా, ఆ మాట కూడా మంత్రంలా ఉంది కదండి. చేతికి శూలం ఇచ్చేస్తే అచ్చ కుమారస్వామిలా ఉంటాడు.
ఆ బాలమురుగన్ అది చూసా కదా అద్దెకిస్తానన్నావు,
హారతి తీసుకోనాయనా, తీసుకోనాయనా, తీసుకో.
పర్వాలేదండి. పర్వాలేదండి. అది కాదండి, మీరు మడిలో ఉన్నారు కదా.
హారతికి మడి ఉంటున్నాయినా, తీసుకో. మీరు తీసుకోండి.
నే పొద్దుంచి తీసుకుంటా ఉన్నా కదే.
ఇది రాఘవేంద్ర స్వామిదండి.
ఓ రాఘవేంద్ర స్వామిదా?
ప్రసాదం కూడా తీసుకొస్తానుండు నాయనా, మీరు రండి.
కొంచెం ఆగు దోస్త్.
అదేమిట్రా, ఇల్లు రెడీగానే ఉందన్నావు, ఇవాళే చేరిపోవచ్చు అన్నావు,
అంతా రెడీ అయింది. కానీ మనం చెట్టు మీద వాలే ముందు కొంచెం కావు కావు మనాలి అంతే.
ఇదేమిట్రా?
నేను చెప్తా కదా.
ఉచ్చాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భయతాం కల్ప వృక్షాయ నమతాం కం. మీరు తింటారేమిటండి?
ఎవరిలాగా బాగుందో లేదో చూస్తున్నానే.
ఛీ, వెధవ కక్కుర్తి మీరును. జయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భయతాం కల్ప.
ఇతనేనండి చంద్రశేఖరం అంటే. అఖిలాండేశ్వరి గారు, ఓంకారేశ్వరరావు గారు,
చిరంజీవ.
సుఖీభవ.
ఆది దంపతులు.
చక్కగా నామాలు పెట్టి చేతికి శంకు చక్రం ఇస్తే అచ్చు వెంకటేశ్వర స్వామిలా ఉంటాడు కదండి.
ఆ బాలమురుగన్ పెరియాల్వార్, పెరియాల్వార్ బాలమురుగన్, ఇద్దరు దేవుళ్ళు మన మేడ మీద వెలుస్తున్నారే.
నిజం చూడు నాయనా, మీకు మడి ఆచారాలన్నీ పూజలు పునస్కారాలు ఉన్నాయని బాలమురుగన్ చెప్పాడు.
బాలమురుగన్ బాలమురుగన్.
చాలా సంతోషం. ఇంకా దేవుడి పటాలు అవి కావాలంటే కిందకొచ్చి తీసుకువెళ్ళండి. ఏనాయనా?
అలాగేనండి.
ఆర్తిస్తాను రండి, పదండి.
పైన గది చూపించి తీసుకొస్తానులేండి.
రేయ్ ఎరా, నాకు మడి ఆచారమా, పూజలు పునస్కారాలా? రేయ్, ఇంకా దేవుడి పేరుతో ఎన్ని అబద్ధాలు చెప్పావురా?
ఇవి అబద్ధాలు కాదు దోస్త్, ఆపద్ధర్మాలు. నీకు మడి ఆచారం అనగానే ఇల్లు అద్దెకిచ్చింది, పూజా పునస్కారాలని చెప్పగానే అద్దె సగానికి సగం తగ్గించింది. చూసావా విభూది మహిమ.
ఇంతవరకు చెప్పింది చాలు, ఇక నోరు వెప్పకు. ముందు వెళ్ళి మన సామాన్లు పట్టరా, వెళ్ళు.
అలాగే దోస్త్, నేను ఇక నోరే విప్పను. ఆవాజ్ మైనే దూంగా ఆవాజ్.
ఈ బ్యాగ్ మీదే కదండి? ఆహా, చూడండి మీరు.
మీనాక్షి.
ఆహా, మీరు మధ్యాహ్నం కూడా హాస్పిటల్ వెళ్ళక్కర్లేదు మీనాక్షి గారు. ఈ రోజంతా ప్రింట్ వచ్చేట్లేదు. రేపు తొమ్మిది గంటల ఆటకు వెళ్తే చాలు. ఏమండి, ఇదిగో. రే, అట్టెక్కడికరా?
బ్రహ్మాండంగా టేబుల్ అరేంజ్ చేశాను. రా దోస్త్. We welcome you to the grand dinner under the moonlight. Come on, take your seat. ఆహాహా.
ఏడు సార్.
బాలమురుగన్, పెరియాళ్వార్.
ఏమిటి సార్ పూజలు అయిపోయినాయా?
ఏం పిచ్చి ప్రశ్న ఆయన. మా ఆవిడ పూజకి ఆది మధ్య అంతం ఉండవు, అది అనంతం.
మరి మీరు వచ్చేసరే?
కాసేపైనా చల్లగా గాలి పీల్చుకుందామని, శ్రావ్యమైన ఆ సావిత్రమ్మ గొంతు విందామని.
సావిత్రి ఎవరండి?
సావిత్రి ఎవరండి?
వేదాంతం శేషేంద్ర శర్మ గారని గొప్ప నాట్యాచార్యుడు, వాళ్ళ పెద్దమ్మాయి. రోజు ఈ సమయానికి చక్కగా పాడుకుంటూ ఉంటుంది ఉంటుంది.
ఆత్మా త్వం గిరిజామతిః సహచరా ప్రాణాః శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారః పదయోః ప్రదక్షిణవిధిః స్తోత్రాణి సర్వా గిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం.
పక్కింటి శర్మగారిని చూస్తే జాలేస్తోంది. ఆ పెళ్ళిడికి ఎదిగిన పిల్లల్ని తలుచుకుంటే ఏడుపు కూడా వస్తోంది.
తప్పో, కడుపుతో ఉన్న వాళ్ళు ఏడవకూడదు. అయినా వాళ్ళ గురించి నీకెందుకే? ఆ పెద్ద పిల్ల పాడుతూ రెండో పిల్ల ఆడుతూ వాళ్ళు హాయిగా ఉంటేను.
మీరు పైకి కనిపించేదే చూస్తున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి ఆ తండ్రి ఎంత బాధపడుతున్నాడో మీకేం తెలుసు? ఏమిటో మనం వైష్ణవులు అయిపోయాం గాని, లేకపోతే మా తమ్ముడు శటగోపానికి ఇచ్చి చేసేవాళ్ళం. పోనీ మీ స్నేహితుడు సత్యమూర్తి లేడు? అదేనండి హిస్టరీ మాస్టారు.
అయితే ఏమిటట?
అతను ఒప్పించకూడదు, సావిత్రికి ఈడు జోడుగా ఉంటుంది.
సత్యమూర్తి బిఏ బిఈడి, వాడు డిగ్రీ ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు. ఇద్దరూ హాయిగా ఉద్యోగాలు చేసుకోవచ్చునని. మరి సావిత్రికి ఏముందని ఆశ పెట్టి సత్యమూర్తిని ఒప్పించను?
అంతేలేండి, ఆ ఏడు పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నా వీళ్ళు మాత్రం స్వాచ్ఛని కోసం ఎదురు చూసినట్టు చూడాల్సిందే.
రాజేశ్వరికి పెళ్ళైపోయింది తెలుసా? వాళ్ళ ఆయన చికాగోలో పెద్ద డాక్టరు. ఎల్లుండే వాళ్ళిద్దరూ ఇంచక్కా అమెరికా వెళ్ళిపోతున్నారు. అక్కడే కాపురం కూడా పెడుతున్నారట.
అదృష్టవంతురాలు.
మరి నీకు కూడా అలా గొప్పింటి కోడలు అయిపోవాలని, మంచి మంచి చీరలు కట్టుకోవాలని, ఎంచక్కా నగలు పెట్టుకోవాలని, దర్జాగా బ్రతకాలని లేదా?
నా సంగతి ఎలా ఉన్నా నీకలాంటి గొప్ప సంబంధం చూద్దాం, ఘనంగా పెళ్లి చేద్దాం, సరేనా?
సర్లే, మీరు చూడాలనుకున్నా ఆ చేసుకునేవాడు నన్ను ఎలా చేసుకుంటాడు? నాకేమన్నా డిగ్రీయా బొగ్రియా? అత్యవసర చదువులు, తిండికి పండికి చాలని బతుకులు.
మన అదృష్టం బాగుంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళే దొరుకుతారు, మనల్ని సుఖపెడతారు.
దొరకపోరు, దొరుకుతారు. త్యాగరాజు గారు గుళ్ళో నిర్మాల్యం తీసే పూజారి నీకు, కూచిపూడి అగ్రహారంలో నట్టు వంగం చేసేవాడు నాకు దొరుకుతారు. గంతకు తగ్గ బొంతలు.
ఏమిటే ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏమిటక్క, మనది ఒక బతికేనా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీకేమో గొంతు అరిగేట్టు సరిగమలు గిరిగమలు, నాకేమో కాళ్ళు విరిగేట్టు దద్ది తేలు దిద్ది తేలు. ఇవన్నీ మనకెందుకు పనికొస్తాయి చెప్పు? అర్థం చేసుకోరు.
నీకిష్టం లేకపోతే డాన్స్ నేర్చుకున్న నాన్నతో చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా బాధపడటం?
ఆయనతో చెప్పుకోలేకే కదా నీతో మొరపెట్టుకుంటున్నాను.
ఇచ్చితానా, నాన్నగారు లాంటి గురువు దొరకటం మన అదృష్టం. ఇలాంటి కళలు నేర్చుకునే అవకాశం రావటం ఒక వరం. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో.
చూడు నాన్న, ప్రపంచం అంతా చకచకా అలా ముందుకు సాగిపోతూ ఉంటే ఇంకా ఎలా మనం వెనకపడున్నాము?
ధిత్తా ధిమిత కిటతక తళాంకుతక ధిమిత కథ దిగిణతోం ధిత్తా ధిమిత కిటతక తళాంకుతక ధిమిత కథ దిగిణతోం.
మన తోటి వాళ్ళంతా బిఏలు ఎంఏలు చదువుకుని హాయిగా జీవితం గడిపేస్తుంటే మనమేమిటక్క కూపస్తు మండుకాల్లా?
నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవా సుఖమా.
నాన్న, ఈ కళనే నమ్ముకుని జీవితాన్ని ధారపోస్తున్నావు కదా, తిరిగి కళ నీకేమిచ్చింది నాన్న?
ఈ కళలన్నీ ఇహంలోనే మోక్షాన్ని ప్రసాదించే సాధనాలమ్మా.
పొందుతో కైలాసం అంటారు, ఇదే కాబోలు.
సీతాపతే నాపై నీకభిమానము లేదా సీతాపతే.
నన్ను నీ కొంగును కట్టుకున్నావు చాలదు, ఈ గంట కూడానా? గురువాయూరప్ప గురువాయూరప్ప.
ఏమిటి అప్పుడే లేచారా?
అఖిలం, చేతికి రాఖీ కట్టినట్టు ఈ గంట ఏమిటే? ఎప్పుడు కట్టావు?
రాత్రి.
ఎందుకు?
మీ పాదాలకి నమస్కారం చేయందే నేను లేవనని తెలుసు కదా. నిన్న తెల్లారగట్ట మీరు ఎక్కడికి మాయమైపోయారు?
గురువాయూరప్ప గురువాయూరప్ప, నిన్న రాత్రి ప్రసాదాలు ఎక్కువై నా కడుపులో బాగా లేక తెల్లవారుజామునే లేపేసింది. పాయికానా దొడ్లోకి వెళ్ళాను. అది తప్పేనా?
అందుకే మీకు ఇలాంటి అవసరాలు వచ్చి లేచినా నాకు తెలియటానికే ఈ గంట.
నా నెత్తిని మంట.
ఏమిటి?
గంట గంట గంట.
పావు తక్కువ ఐదు. లేవండి లేవండి.
ఇవాళ కడుపులో బాగానే ఉంది, కాసేపు పడుకుంటా.
అది కాదండి, ధనుర్మాసం, పైన కుర్రాళ్ళు చన్నీళ్లలో స్నానాలు చేసి పూజలు మొదలు పెడతారో ఏమిటో. నేను వేడి నీళ్ళు పట్టుకొస్తానని చెప్పండి. వెళ్ళండి. ఆగండి.
ఏమిటి?
గంట.
అయినా బాలమురుగన్, పెరియాల్వార్ స్వామి, పెరియాల్వార్ స్వామి, బాలమురుగన్, బాలమురుగన్, పెరియాల్వార్, బాలమురుగన్.